Audio Jungle. Audio Jungle.
YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీశైల దేవస్థానంలో భక్తుల కొరకు కార్తీక మాసంలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ చంద్రశేఖర్ ఆజాద్ గారు ఒక చక్కని నిర్ణయం తీసుకున్నారు. వారు స్వతహాగా టూ వీలర్లో తిరిగి గమనించి గణేష్ సదనం నుంచి వస్తున్న భక్తులను దేవస్థానానికి చేరవేయడానికి ఇలాంటి ఉచిత బస్సును ఒకటిని ఏర్పాటు చేశారు. ఈ ఉచిత బస్సు గణేష్ సదనం నుంచి బయలుదేరి మన ప్రసాదాల కౌంటర్ దగ్గర నుంచి మన ఈవో ఆఫీస్ దాటి తర్వాత అన్నదానం దాటిన తర్వాత క్యూ కాంప్లెక్స్ దగ్గరికి ఈ ఉచిత బస్సు ఉంటుంది. ప్రతి అర్ధ గంటకి ఈ బస్సు తిరుగుతుంది. భక్తులు ఇది గమనించగలరు. నమస్కారం.
కొద్దిగా 70%.
ఓం నమ శివాయ. పోవచ్చు సార్, ఫ్రీగానే వెళ్తుంది చూడండి. వెళ్ళండి మేడం, ఫ్రీగానే వెళ్ళండి, వెళ్ళండి. ప్రతి అర్ధ గంటకు ఒకసారి తిరుగుతుంది. మీరు దర్శనం చేసుకొని మరీ ఎక్కుతారు, ఇక్కడే దిగచ్చు. పార్కింగ్ ప్రాబ్లం అవుతుంది, హ్యాపీగా ఎక్కండి. అన్నదానం ఘాట్ నుంచి వచ్చేసి
స్ట్రైట్ హాస్పిటల్ నుంచి లెఫ్ట్ రావాలి. హాస్పిటల్ దగ్గర నుంచే.
లడ్డు కౌంటర్ దగ్గర దిగాలనుకున్న వాళ్ళు ఇక్కడ దిగేయచ్చు, ఆఫీస్ దగ్గర. ఈ విధంగా వచ్చి అవునులే, ఇప్పుడు ఈ క్యూ లైన్ దగ్గర దింపుతారు, ఇక్కడ దింపుతారు. ఓకే
సార్, దర్శనానికే కదండి?
ఇది క్యూ లైన్స్ కాంప్లెక్స్, తర్వాత ఆర్జిత సేవ టికెట్ల కాంప్లెక్స్లు అన్నీ ఇక్కడే అనమాట.
నుంచి లోపలికి రైట్కి వెళ్తే
సార్ మీ అభిప్రాయం చెప్పండి సార్. ఇప్పుడు ఇట్లా ఏర్పాటు చేశారు, ఇదే కాదు నెక్స్ట్ టైం నుంచి కూడా ప్రతి శుక్రవారం నుంచి మనకు సోమవారం వరకు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈవో గారు చంద్రశేఖర్ ఆజాద్ గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. గణేష్ సదనం నుంచి ఇక్కడికి ప్రతి అర్ధ గంటకు ఒక బస్సు ఉంటుంది. ఫస్ట్ ప్యాసింజర్లు అంటే మీరు స్వామివారి సన్నిధికి ఉచిత బస్సులో వచ్చిన భక్తులు మీరే కాబట్టి మీ అభిప్రాయం చెప్పండి సార్, కొంచెం గట్టిగా చెప్పండి సార్.
చాలా బాగుందండి.
Okay sir.
ఎందుకంటే మాకు ఇంతవరకు ఇది ఇక్కడ ఎటు నుంచి ఎటు పోవాలో మాకు తెలియదు.
Okay sir.
సడన్గా మీరు వచ్చి ఉచిత బస్సుని తీసుకెళ్తా ఉన్నారు.
అవును సార్.
చాలా బాగుంది, చాలా నచ్చింది ఇది.
సార్ సార్
అందరూ కూడా ఇది ఉపయోగపడతాయి అనుకుంటున్నాను.
సంతోషం సార్. మీరు ఇటే వెళ్తే క్యూ కాంప్లెక్స్కి వెళ్తారు సార్.
ఓకే, thank you.
రండి సార్.
ఓం నమః శివాయ.
మంచిది సార్, మంచిది. ఓం నమ శివాయ. మంచిది అమ్మగారు. ఈ విధంగా దింపుతారు. ఇక్కడ నుంచి క్యూ కాంప్లెక్స్కి టికెట్లు తీసుకున్న వాళ్ళు, ఆర్జిత సేవ టికెట్లు దేవతను తీసుకున్న వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు అనమాట. మరలా ఇక్కడ నుంచే పికప్ చేసుకొని గణేష్ సదనం దాకా వదులుతారు. మధ్యలో అన్నప్రసాద వితరణ, లడ్డు కౌంటర్ దగ్గర ఆపుతారు, అక్కడ కూడా దిగచ్చు అనమాట. బస్సులో ఎక్కిన భక్తులకు ఈ విధంగా విభూది కుంకుమ ఏర్పాటు చేశారు. వచ్చిన వాళ్ళు తిలకధారణ మరియు కుంకుమ పెట్టుకొని స్వామి అమ్మవారి దర్శనానికి వెళ్ళొచ్చు.